ఇటు చూడండి, కెమెరా ఈ లెన్స్ వైపు చూడండి.
ఈరోజు ప్రపంచ పుస్తక అంతర్జాతీయ పుస్తక దినోత్సవం జరుగుతూ ఉంది. నన్ను నీవు తలదించుకుని నన్ను చదివితే నిన్ను తల ఎత్తుకుని ప్రపంచంలోనే గొప్పవాడిగా చేస్తాను అని చెప్పేసి పుస్తకం అంటుంది. ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు నేడు పుస్తకాలను చదివి వాళ్ళ యొక్క నాలెడ్జ్ని, తన యొక్క నాలెడ్జ్ని పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా చరిత్రలో చూసుకుంటే గొప్ప గొప్ప వాళ్ళందరూ ఇక్కడ ఠాగూర్ లైబ్రరీలో అనేక పుస్తకాలు ఉన్నాయి. దాదాపు ఎక్కడా లేని విధంగా ఉచితంగా ఏసీ సదుపాయం, అదేవిధంగా కేజీ నుంచి పీజీ వరకు అనేక పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. తర్వాత క్లర్క్ నుంచి కలెక్టర్ వరకు చదివేటువంటి పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఈ యొక్క పుస్తకాలను చదివి వాళ్ళ యొక్క నాలెడ్జ్ని పెంచుకోవడానికి, అదేవిధంగా జీవితంలో పైకి ఎదగడానికి గాను ఈ యొక్క పుస్తకాలు ఎంతగానో క్లర్క్ నుంచి కలెక్టర్ అవడానికి కూడా ఈ యొక్క పుస్తకాలు ఉపయోగపడతాయి. ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క లైబ్రరీకి వచ్చి వాళ్ళ యొక్క నాలెడ్జ్ని పెంచుకుని జీవితంలో పైకి ఎదగడానికి ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ అంతర్జాతీయ పుస్తకాల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
మీ పేరు?